అందరికీ నమస్కారం అండి. నా పేరు వి జయకాంత్. మేము JK Baba all in help services అనే ఒక సమాచార సేవా సంస్థను ప్రారంభించాం. దీని ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ఉన్న భయాన్ని పోగొట్టి వారికి నిజాలను తెలియజేసి వాళ్ళు చైతన్యవంతులు పరిచి వాళ్ళ ద్వారా అభివృద్ధి పరచాలనేది మా ఉద్దేశం. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు చేసే కార్యక్రమాల్లో కానీ మిగతా కార్యక్రమాలు మేము ప్రజలకి ఎన్నో సందేశాలు ఇచ్చాం. వాళ్ళ మార్పు కోసం మేము అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మారి ఉన్నతంగా ఎదగాలనేది మా కోరిక. అయితే కొందరు ఈరోజు అంశం కొంచెం సమాజంలో కొందరు కొన్ని రకాలుగా భయపడుతున్నారు. అది పూజల ద్వారా అవ్వచ్చు, లేదా జ్యోతిష ద్వారా అవ్వచ్చు, లేదా వేరే విధంగా అవ్వచ్చు. ఈరోజు అంశం జ్యోతిష్కుల గురించి. ఒకటి, భయపెట్టే జ్యోతిష్యులు ప్రజలను భయభ్రాంతి కలిగించి వారి నుండి డబ్బు మరియు వారి జీవితాలను అయోమయంలో పడేసే జ్యోతిష్యులు కొందరు. మరికొందరు భయాన్ని దూరం చేసే జ్యోతిష్యులు ప్రజలకు దశ దశ చెప్పి వారిని మంచి మార్గాన్ని చూపి ప్రజలకు ధైర్యం, మార్గం మరియు వారిని ఉన్నతంగా మార్చే గొప్ప జ్యోతిష్యులు కొందరు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో వీళ్ళు భయాన్ని కల్పించే ఉద్దేశం ఎక్కువ యూట్యూబ్లో మనం చూస్తున్నాం ప్రతిదీ. అదేంటంటే ఈ వీడియో లైక్ చేయకపోతే ప్రాణగండం అని, మరి ఈ వీడియో చూడకపోతే ఇంకో నష్టం అని చెప్పి, ఇవాళ సాయంత్రం యాక్సిడెంట్ అవుతుందని చెప్పి, లేదా భార్యాభర్తలు గొడవలు అవుతాయని చెప్పి, ఈరోజు చాలా పెద్ద గొడవలు అవుతాయని చెప్పి రకరకాలుగా వీళ్ళు భయభ్రాంతికి గురి చేస్తున్నారు. ఒకడైతే ఈ వీడియో లైక్ చేయకపోతే ప్రమాదం అంటాడు, ఇంకోటి ఈరోజు బయటికి వెళ్తే ప్రాణగండం అంటాడు, సాయంత్రంలోపు ప్రాణం పైకి పోదాం అంటాడు. ఇలా రకరకాల నోటికొచ్చినట్టు చెప్పడం బాగా ఎక్కువైపోయింది ఈ రోజుల్లో. దాన్ని ప్రభుత్వాలు కట్టడి చేసి సోషల్ మీడియాలో ఏ విధంగా పోస్టులు పెడితే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి న్యాయస్థానం పరిధిలోకి తీసుకెళ్ళి వాళ్ళు శిక్ష పడే విధంగా చేస్తున్నారు. ఈ విధంగా భయభ్రాంతులు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే జ్యోతిష్యులు, భయపెట్టే జ్యోతిష్యుల్ని వాళ్ళు కనీస పనిష్మెంట్గా ఒక 3 నెలలు 6 నెలల వరకు శిక్ష పడే విధంగా చేస్తే ఇంకా రెండోసారి ఇలాంటి తప్పుడు జ్యోతిష్య తప్పుడు మాటలు మాట్లాడకుండా ప్రజలను భయభ్రాంతులు లేకుండా చేస్తారు. ఈ విషయం ఎందుకంటున్నాను నేను చాలామంది చూశాను. నేను ఇప్పుడు ప్రజెంట్గా ఒక హైదరాబాద్లో ఒక జ్యోతిష్యుడు రోజు రోజుకి మరీ ప్రభుత్వాల మీద మనుషుల అందరి మీద కూడా ఎక్కువ చేస్తున్నాడు. ఆయన పేరు వినే ఉంటారు మీరు. వేణుస్వామి ఈయన అంటాడు, 2025లో ఒక సీఎం చనిపోతాడు, మరొక సీఎం ప్రాణగండం, మరొక సీఎం పదవీ గండం అని చెప్పి ఇందులో ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు ఫోటో మరియు పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టారు. అంటే ప్రజలు భయభ్రాంతికి గురి చేస్తున్నట్లేగా. ఇప్పుడు ప్రజలు అభిమానులు ఉంటారు, ఎంతో అభిమానులు ఉంటారు, గొప్పగా అఖండ మెజారిటీ గెలిపించుకున్న మన ప్రజలు ఉన్నారు, కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు. ఇలాంటి జ్యోతిష్యాలు తప్పైనా అవ్వచ్చు, ఒప్పైనా అవ్వచ్చు, కానీ డైరెక్ట్గా జనాలకు చెప్పడం వలన ప్రజలు భయపడతారు, రాష్ట్ర ప్రజలు భయపడతారు, మన అభిమానులు భయపడతారు, అందరూ భయపడతారు. కాబట్టి ఇప్పుడు మొన్నటిదాకా ఏం చెప్పాడు, దేశంలో ఒక ముఖ్యమంత్రి ఒక సీఎం చనిపోతారని చెప్పాడు మొన్నటిదాకా. అది సరే, అది అన్నాడు, ఓకే, దానికి పెద్ద ఇది లేదు. కానీ ఈరోజు యూట్యూబ్ సెర్చ్ చేస్తుండగా యూట్యూబ్లో దొరికిన వీడియో ఏంటంటే ఇది. అంటే మీ ఇద్దరు పేర్లు పెట్టారు, ఒక సీఎం చనిపోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు ఫోటో పెడతాం ఎందుకు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఫోటో పెడతాం ఎందుకు, వేరే మామూలు నోటితో చెప్పచ్చు కదా. డైరెక్ట్గా మేము మిమ్మల్ని అనలేదే అనొచ్చు, కాదంట్లా. అలాంటప్పుడు ఈ ఫోటో కూడా పెట్టకూడదు కదా. ప్రజలు ఏమనుకుంటారు, అభిమానులు, జ్యోతిష్యులు, అభిమానుల్ని అభిమానించే ప్రజలు కానీ కుటుంబ సభ్యులు ఏమనుకుంటున్నారు, భయపడతారు కదా అనవసరంగా. అది అంటే ఒకటి వాడు చెప్పేది కరెక్ట్ అవ్వచ్చు, తప్పు అవ్వచ్చు, కానీ అనేది తర్వాత విషయం. కానీ అలా డైరెక్ట్గా భయభ్రాంతికి గురి చేసే విధంగా ఉండకూడదని మా ఉద్దేశం. ఇలాంటి వాళ్ళే కాదు, ఇంకా చాలామందిని చూసాం. చాలామంది జ్యోతిష్యులు, ఒకళ్ళు బెంగళూరులో ఒక ఆయన ఉంటాడు, తర్వాత కొందరు వైజాగ్లో ఒక ఆయన ఉంటారు. వీళ్ళు రకరకాల వాళ్ళు. కొందరు జ్యోతిష్యులు ఉన్నారు, కాలు పట్టుకుంటే 500, చేయి అయితే పెడితే 1000 రూపాయలు, ఇలా రకరకాలుగా తయారయ్యారు. ఫోన్లోనే ఉంది. మా ఉద్దేశం ఒకటే, సోషల్ మీడియాలో ఏ విధంగా అయితే పోస్టులు పెట్టి రాజకీయ నాయకులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ తిట్టి వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్షలు పడుతుంది చేస్తున్నారు, ఈ దొంగ జ్యోతిష్యుల్ని, ఇలా భయపెట్టే జ్యోతిష్యుల్ని కూడా కట్టడి చేసి వాళ్ళలో మార్పు తెచ్చి సమాజంలో మనం మరింత అభివృద్ధి చెందే విధంగా, ప్రజలను భయభ్రాంతికి గురి చేసే విధంగా కాకుండా మంచిగా ఉంటే ఎవరి జోలికి మనమేం పట్టించుకోం. కానీ ఇలాంటి పెడతాం వల్ల ఏంటంటే అభిమానులు కానీ, ఇప్పుడు సపోజ్ మేము అభిమానులు ఇప్పుడు అనుకుందాం, చంద్రబాబు నాయుడు అభిమాని కానీ, పవన్ కళ్యాణ్ అభిమాని, మోడీ గారి అభిమాని కాదంట్లా. కానీ ఇప్పుడు ఒక సీఎం 2025లో చనిపోతారన్నప్పుడు మీ ఫోటో, మన ఫోటో, మీ ఫోటో పెట్టకూడదు కదా. చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టకూడదు, పవన్ కళ్యాణ్ ఫోటో, వేరే వాళ్ళ ఫోటో పెట్టకూడదు కదా. మామూలుగా చెప్తాం వేరు, నిన్నదాకా వేరే వేరే జ్యోతిష వేరే అనుకున్నాం. కానీ డైరెక్ట్ రాష్ట్రంలో పరిపాలిస్తున్న సీఎంలు ఫోటోలు పెట్టేసి ఇష్టానుసారంగా చెప్పడం అనేది మాకు నచ్చల, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. దానివల్ల ఇలాంటి జ్యోతిష్యుల్ని కట్టడి చేసి వాళ్ళ మార్పు తెచ్చి వాళ్ళకు కూడా శిక్షలు పడే విధంగా గుణపాఠం చెప్పే విధంగా చెప్తే ప్రజలు మరింత సంతోషిస్తారు. ఎందుకంటే మన అఖండ విజయం సాధించిన మన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఫోటోలు పెట్టాడు. అదే వేరే విధంగా అంటే నిన్నటిదాకా వేరే చెప్పారు, అవి పట్టించుకోం. కానీ పెట్టేటప్పుడు ఏంటంటే మిమ్మల్ని అన్న, నేను మిమ్మల్ని డైరెక్ట్గా అనలేదు అంటాడు, మిమ్మల్ని అన్నామా అంటాడు, అదే అనలేదన్నా అనకపోవచ్చు. అయినా సరే ఫోటోలు ఎందుకు పెట్టాలంటే అప్పుడు ఫోటోలు పెట్టకూడదు కదా, అది మా ఉద్దేశం. మీరు ఈ విషయాల్ని కొంచెం జాగ్రత్తగా తీసుకుని, కొంచెం శ్రద్ధగా తీసుకుని ఇలాంటి జ్యోతిష్యం కట్టడి చేసి సమాజానికి మరింత మెరుగుపరచాలని మా ఉద్దేశం. ఇదేనే కాదు, మన మ్యారేజ్ బ్యూరో గురించి కూడా చెప్పామన్నా, ఇంకోసారి ఈ సంగతి ఇంకో వీడియోలో మేము దాని గురించి మేము చెప్తాం మీకు. అయితే కొంత మంచి జ్యోతిష్యులు కూడా ఉన్నారు. వీళ్ళు మంచి జ్యోతిష్యులు వచ్చి శంకర్ మంచి రామకృష్ణ గారు మరియు కొందరు నాకు తెలిసిన పేర్ల వరకు ఇద్దరు ముగ్గురు జ్యోతిష్యులు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి భయాలు కల్పించరు. ఎంత ఇదున్నా ఏ పీరియడ్ నడుస్తున్నా జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్తారు, కానీ ఎప్పుడు ఇలాంటి మాటలు చెప్పలేదు. కొందరు మాత్రం మరి వేణుస్వామి లాంటి వాళ్ళు, మరి ఇంకా ఇతర కొందరు గురూజీలు కూడా ఉన్నారు. వాళ్ళని కట్టడి చేస్తే సమాజం మరింత బాగుంటుందని మా ఉద్దేశం. చూడండి, ఇలాంటి వీడియోలు చేయకుండా ఒక జీవో తీసుకురండి. ఆ వీడియోలు గురించి చేస్తే వాళ్ళు కనీస శిక్ష పడేటట్టు చూడమని అభ్యర్థన, ఒక ప్రజలుగా, ఒక పౌరుడిగా, ఒక అభిమానిగా. జై హింద్, జై అమరావతి.